కేసీఆర్ ప్రభుత్వం పేదల నడ్డి విరిచింది అని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పేర్కొన్నారు. బోధన్ నియోజకవర్గ పరిధిలోని ఎడపల్లి, సాలూరా, బోధన్ మండల కేంద్రాల్లో ఆయన లబ్ధిదారులకు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేల కోట్ల అప్పులను గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసి పేదలపై మోయలేని భారాన్ని పెట్టిందన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదల పక్షాన ఉన్నారు అని, వారి శ్రేయస్సు కోసం పాటుపడుతున్నారని వెల్లడించారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెరవేర్చుతున్నారు అని అన్నారు. రైతుల రుణమాఫీలో వచ్చే ప్రచారాలను నమ్మొద్దని ఆయన రైతులకు సూచించారు. బోధన్ నియోజకవర్గ పరిధిలో సుమారుగా 5 కోట్ల నిధులతో 500 మందికి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేస్తున్నామని ఆయన అన్నారు.
जाओ जाओ।
ఖైరునిసా బేగం, 36వ వార్డు, ఖైరునిసా బేగం అమ్మ రండి. ఖైరునిసా.
ఏదైతే 2 లక్షల రుణమాఫీలో భాగంగా మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణం ఒకేసారి ఈ విడుదల సందర్భం కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మా ప్రియతమ నాయకులు రైతు బాంధవులు ఏదైతే సుదర్శన్ రెడ్డి గారికి కూడా ఈ రైతులంతా ఈరోజు బోధన్ ప్రాంత రైతులంతా ప్రేమతోటి కృతజ్ఞత పూర్వకంగా ఈరోజు ఘనంగా శాలువా పూలదండలతో సన్మానం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా గతంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా అసలు రైతుకు ఒక యాష్ట తెప్పించే విధంగా రుణమాఫీ కానీ ఇతర రైతులకు ఏదైనా హామీ ఇస్తే గత ప్రభుత్వాలు వాటికి అమలు చేయకుండా అసలు రైతు కనెక్ట్ అసలు లెక్కలేనితనంగా చూపి, కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు అలాగే మా సుదర్శన్ రెడ్డి గారు అందరి సహకారంతో ఈరోజు రైతుల కళ్ళల్లో మాకు అందరికీ ఒక ఆనంద బాష్పాలు కారుతూ ఉన్నాయి. ఎందుకంటే అప్పులో ఊపిలో కూరుకున్న వాటికి రైతు రుణమాఫీ చేస్తూ మొదటి విడతగా ఒకేసారి 2 లక్షల రుణమాఫీ నిర్ణయం అనేది చాలా చారిత్రకమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయానికి అందరూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే మంత్రివర్గ సహచరులకు అందరికీ, అలాగే పెద్దలు రైతు బంధువులు మా సుదర్శన్ రెడ్డి గారికి అందరికీ యావత్ మా బోధన్ నియోజకవర్గ రైతాంగం తరపున పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తాము.
మాకు గోదాములు ఇంకా 10-15 వేలు పెట్టుకోవడానికి అవుతుంది. రైతులందరూ ఆ ఫర్టిలైజర్ కూడా యూజ్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తాము. సరే ఉందో దాన్ని ఈ నెల 18th అయిపోయింది, ఇంకా 10 రోజులు ఉన్నాయి. 30th అంటే 30 తారీఖు అంటే ఇంకా 10 రోజులు. ఈ 10 రోజుల లోపల 30th లోపల 1.5 lakhs, 1,50,000 ఉన్న వాళ్ళకు కూడా ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా 2 లక్షలు ఉన్న వాళ్ళకు కూడా తప్పనిసరిగా 15th వరకు వాళ్ళకు కూడా లోన్ మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మన తెలంగాణ ప్రజల తరపు నుంచి, అదేవిధంగా మన డిస్టిక్ ప్రజల తరపు నుంచి వారికి అభినందనలు చెప్తూ, అదేవిధంగా ధరణి మరి మన కలెక్టర్ గారు కానీ కన్సల్ట్ ఆఫీసర్లు నియర్లీ 52,000 అప్లికేషన్స్ వస్తే ఒక 3-4 థౌజండ్ తప్ప, అంటే 48,000 ఎబో 48,000 అప్లికేషన్లు ధరణిలో ఏదైతే ఆ ముఖ్యమంత్రి మన పాసులు బుక్కులు మన దగ్గర ఉండంగా మనం ప్రశాంతంగా ఉండి మన భూమి మనకున్నదని దాన్ని ధరణి అని పెట్టి లేని పోదులు ఇబ్బంది పడతా ఉన్నామే. దాన్ని కూడా మరి మన కలెక్టర్ గారు చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవన్నీ పరిష్కరించినందుకు వారికి వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంట్కు వాళ్ళకు కూడా నేను అభినందనలు చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా రైతులు కానీ, నా విద్యావంతులు టీచర్లు కానీ బాగా కాపాడండి ప్రజలని. తప్పనిసరిగా మనమందరం బాగుండడానికి ప్రయత్నం చేసుకునేటానికి అవకాశం వస్తుంది. కాబట్టి అదేవిధంగా మనకు ఫర్టిలైజర్ కూడా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్తున్నారు, నియర్లీ 70,000 టన్స్ అవసరం పడుతుంది మనకు. ఇప్పటి వరకు 56-60 వేల టన్నులు వచ్చినాయి, ఇంకా 10,000 వచ్చేస్తున్నది. మీరు కూడా ఇప్పుడు వర్షాలు పడ్డాయి, ఎక్కడైతే గోదాంలో స్టాక్ ఉన్నదో, ఏదైతే గత ప్రభుత్వాలు వాగ్దానాలు చేసి బ్యాంకుల వ్యవస్థనే ఇబ్బందికరం చేసిన ముఖ్యమంత్రి గారు కేసీఆర్.